Prayagraj కుంభమేళాకు భక్తుల తాకిడి కొనసాగుతోంది. సాధు సంతులతో ఆధ్యాత్మిక నగరి కిటకిటలాడుతోంది. అయితే కుంభమేళాలో మహిళా సాధ్వి హర్ష రిచారియా తీరుపై వివాదం రాజుకుంది. పవిత్ర కుంభమేళాలో అందానికి ప్రాధాన్యం లేదని, ఆధ్యాత్మికతకు మాత్రమే చోటు ఉంది అంటున్నారు శంకరాచార్య అవిముక్తేశ్వరానంద్.
ప్రయాగరాజు కుంభమేళాలో వరుసగా మూడో రోజు కూడా భక్తులు పోటెత్తారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారు. దేశం నలుమూలల నుంచి వివిధ అఖాడాలకు చెందిన సాధువులు పుణ్య స్నానాలు చేశారు. కుంభమేళాకు పలువురు సెలబ్రిటీలు కూడా విచ్చేస్తున్నారు. బిగ్ బి అమితాబ్ బచ్చన్, రణబీర్ కపూర్, ఆలియా భట్ తదితరులు కుంభమేళాకొస్తారని ప్రచారం జరుగుతోంది. ప్రయాగరాజ్లో సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. త్రివేణి సంగమం దగ్గర ప్రత్యేక హారతినిచ్చారు. స్వామి చిదానంద సరస్వతి ప్రత్యేక పూజలు చేశారు. ప్రయాగరాజు కుంభమేళాలో ఓ మహిళా సాధ్వి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సాధ్వి దుస్తులతో కుంభమేళా వేదిక దగ్గర హల్చల్ చేస్తున్నారు. అంతేకాకుండా కేవలం సాధువులకు మాత్రమే ప్రవేశం కల్పించే షాహీ స్నాన్లో హర్ష రిచారియా కూడా స్థానం కల్పించారు. అయితే సాధ్వి హర్ష రిచారియా తీరుపై భగ్గుమన్నారు జ్యోతిష్యపీఠం శంకరాచార్య అవిముక్తేశ్వరానంద సరస్వతి. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవిత్ర కుంభమేళాలో అందానికి ప్రాధాన్యత లేదని, ఆధ్యాత్మికతకు మాత్రమే చోటుంటుందని స్పష్టం చేశారు. సాధువులతో కలిసి రథంపై ఊరేగడం, షాహీ స్నాన్లో పాల్గొనడం హిందూ ధర్మానికి విరుద్ధమన్నారు. కుంభమేళాలో ఇలాంటి విషయాలకు ప్రాధాన్యత ఇవ్వడం తగదన్నారు శంకరాచార్య. కొన్నిసార్లు తాను 2 ఏళ్ల క్రితం సన్యాసం స్వీకరించినట్టు చెప్పారు హర్ష రిచారియా. అయితే కుంభమేళాలో ఆమెపై వివాదం చెలరేగడంతో TV9తో ప్రత్యేకంగా మాట్లాడారు. కాషాయం దుస్తులు వేసుకున్నంత మాత్రాన సన్యాసిని కావాల్సిన అవసరం లేదన్నారు.
किसने बोला मैंने संन्यास ले लिया है? तो मतलब ये वेशभूषा कोई भी रखेगा आप उसे सन्यासी घोषित कर देंगे? नहीं नहीं, बिल्कुल नहीं। आजकल ये जब आपके मन में श्रद्धा ज़्यादा बढ़ जाती है, आप अपना रूप किसी भी प्रतिरूप में मुझे लगता है ढाल सकते हैं। और मैं ये पिछले 2 साल से ये रूप रखना चाहती थी, लेकिन मेरे प्रोफेशन की वजह से मैं नहीं कर पा रही थी। अब मुझे मौका मिला है तो मैं कर रही हूँ। मैं पहले से ही देश में वायरल थी।
अच्छा।
मुझे कई बार वायरल किया गया है और सबसे बड़ा योगदान उसमें मीडिया का है।
अच्छा। अच्छा।
ठीक है, तो मुझे वायरल होने की और खास ज़रूरत पड़ी नहीं है क्योंकि मैं अब दसों बार हो चुकी हूँ। तो अब मेरी श्रद्धा है कि मुझे जैसे रहना मैं वैसे रह रही हूँ। लोगों को एक बहुत ही खूबसूरत चीज़ जो मुझे देखने को मिल रही है कि अब जो हमारी पीढ़ी है, अब जो युवा हैं देश के, वो बहुत ज़्यादा जागरूक हो रहे हैं धर्म के लिए और अपनी संस्कृति के लिए, तो ये बहुत अच्छी बात है।
ఆమె బ్యాక్గ్రౌండ్కు వెళ్తే హర్ష రిచారియా స్వస్థలం ఉత్తరాఖండ్. యాంకర్గా, మోడల్గా పనిచేశారు. 2 ఏళ్ల క్రితం నుంచి ఆమె ఆధ్యాత్మిక బాట పట్టినట్లు ప్రచారం చేసుకుంటున్నారు. భోపాల్కు చెందిన నిరంజని అఖాడాకు చెందిన మహామండలేశ్వర్ కైలాసానంద్ మహారాజుకు శిష్యురాలుగా ఉన్నారు.